హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svithasisters. ఇవాళ జస్ట్ రెండు టొమాటోలతో రోటి పచ్చడి, కమ్మని రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి కానీ లేదంటే ఈ విధంగా ఏదైనా గిన్నె అయినా కానీ పెట్టుకోవాలి. సో ఇలా పెట్టుకున్న తర్వాత మీకు తగినన్ని టొమాటోలు అయితే కాస్త బాగా పండినవి తీసుకోండి. సో ఈ విధంగా మధ్యలోకి కట్ చేసుకొనేసి గిన్నెలో బోర్లీ చేసుకోవాలి. అంటే మనకి టొమాటోలు బోర్లించుకున్న తర్వాత ఇప్పుడు ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు అయితే మనము ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే టొమాటోలు బాగా మగ్గుతాయి. అండ్ ఇలా మగ్గించుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. మీరు టొమాటోలు ఎన్నైతే తీసుకుంటారో సో దానికి తగినన్ని పండు మిర్చీలు కూడా తీసుకొనేసి ఆయిల్ గ్యాప్స్ ఉన్న చోట సో ఆ గ్యాప్లో కాస్త ఆయిల్ తగిలేలాగా అయితే మీరు అరేంజ్ చేసుకోవాలి. సో అప్పుడే పచ్చిమిర్చి కూడా వేగి అండ్ ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ కూడా అవుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి మనము ఒక గుప్పెడు వెల్లుల్లి రెమ్మలు బాగా పెద్ద పెద్దగా ఉన్నవైతే తీసుకోవాలి. సో వాటిని కూడా ఇందులోనే బాగా ఆయిల్ టచ్ అయ్యేలాగా అయితే మొత్తం అన్నీ సెట్ చేసి అరేంజ్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా చేసిన తర్వాత ప్లేట్ పెట్టేసుకోవాలి. సో ప్లేట్ పెట్టిన తర్వాత ఏం చేయాలంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. సో ఇలా చేయడం వల్ల టొమాటో బాగా మగ్గుతుంది ఆయిల్లోనే. సో అప్పుడు మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి వాటర్ కూడా వేయట్లేదు అనమాట. సో ఇలా ఒక పదహైదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసి జస్ట్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవడానికి మనం ఒక సైడ్ ఉడికింటుంది. సో నేను పెద్దవి తీసుకున్నాను కాబట్టి సో సెకండ్ సైడ్ కూడా నేను బాగా కాస్త బాగా ఉడికించడం కోసం నేను ఈ విధంగా అయితే సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసి మరొక పది నిమిషాలు అయితే నేను ఇలాగే ఉడికిచ్చేస్తున్నాను. సో అప్పుడే మనకి సెకండ్ సైడ్ కూడా టర్న్ అవుతుంది. సో టెన్ మినిట్స్ అయిన తర్వాత నేను ఒక మరో ఫైవ్ మినిట్స్ వరకు అయితే మళ్ళీ సేమ్ ఫస్ట్ సైడ్కే ఉడికించుకుంటున్నాను. సో ఇలా ఉడికాయా లేదా అని తెలియడం కోసం ఈ విధంగా అయితే స్కిన్ పీల్ చేస్తే తెలిసిపోతుంది అనమాట. సో ఉడికాయి, సో అన్నిటికీ స్కిన్ పీల్ అవుతుంది అనేటప్పటికి మనం ఈ విధంగా టొమాటోస్ని అయితే అన్నీ పక్కనకి తీసి ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న వెల్లుల్లి పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ ఉన్న మనకంటే మనకి పూర్తిగా అవి ఆయిల్లో వేగలేదు కదా ఇందాక. సో అందుకోసము ఒక రెండు నిమిషాల వరకు అయితే ఈ విధంగా ఆయిల్లో వేయించుకోవాలి. సో వేయించుకున్న తర్వాత ఇప్పుడు రోట్లోకి ఫస్ట్ జస్ట్ ఫస్ట్ పచ్చిమిర్చి మాత్రమే వేయండి. సో పచ్చిమిర్చి అలాగే మీరు పచ్చిమిర్చికి తగినంతగా అయితే ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అయితే జీలకర్ర కూడా వేసుకొని ఇది బాగా మెత్తగా అయ్యేలాగా అయితే జస్ట్ మీరు రోకలితో జస్ట్ స్మాష్ చేసుకోవచ్చు. ఇది మీరు రోట్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఇలా ఈ విధంగా రోట్లో చేయడం వల్ల అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే ఇలా చేస్తున్నాను. మనం ఇందాక వేయించుకునే రెమ్మలు ఉన్నాయి కదా, వెల్లుల్లి రెమ్మలు, అవి వాటితో పాటు ఆయిల్ కూడా ఉంటుంది కదా, సో వాటిని కూడా వేసి జస్ట్ స్మాష్ చేయండి, మరీ నున్నగా చేయొద్దండి. సో ఇలా చేసిన తర్వాత టొమాటో మనము ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టాం కదా, సో వాటిని కూడా వేసి కాస్త ఈ విధంగా రోట్లో వేసి దంచేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వేయండి. ఎందుకంటే ఇక్కడ మనకి టొమాటోలు చిట్లుతాయి కదా, సో అప్పుడు చాలా జాగ్రత్త. సో అన్నీ ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత అయితే ఒకసారి బాగా రోకలతో నూరేసుకోవడం వల్ల సో టొమాటో అంతా బాగా పచ్చిమిర్చిలోకి కలిసిపోతుంది అనమాట. లాస్ట్లో మనము కొత్తిమీర ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి సో ఒక్కసారి అలా కలిపేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. సో అంతేనండి, టొమాటో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సో ఇది చపాతీ, దోశ, అన్నము, నాకైతే ముద్దలోకి చాలా ఇష్టము, అంత బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. And thank you for everyone for watching my videos. Bye.